ఒక ఎలుక ఒక ఆమెను ఎక్కిరిస్తుంది. ఆమె ఏం చేసింది? ఎలుక ఎక్కిరిస్తుంది అని చెప్పేసి ఏం చేసింది? ఇల్లంతా తగలబెట్టేసింది. ఇప్పుడు ఏమైపోయింది? ఎలుక ఎక్కిరించింది. ఏం చేయాలి? దానికి ఒక సొల్యూషన్ ఉంటుంది. ఏం చేయాలి? దానికి ఒక ఎలుకల బోనో మరొకటో మరొకటో, ఎన్ని ప్రయోగాలు లేవు, ఎన్ని ఉపయోగాలు లేవు, ఏమేమో చేయొచ్చు దాన్ని పట్టుకోవడానికి, దాని మీద పగ తీర్చుకోవాలనుకుంటే నువ్వేమో చేయొచ్చు. కానీ నువ్వేం చేసావంటే ఎలుక మీద పగతో, ఎలుక మీద కుట్రతో నీకు నీవే ఏం చేసుకుంటున్నావు? ఇంటిని తగలబెట్టేసుకుంటున్నావు, ఇంటిని తగలబెట్టేసుకుంటున్నావు. ఇది మూడు రాళ్ళు యొక్క లక్షణము. మూడు రాళ్ళు ఏం చేస్తుందంటే తన చేతులతో తానే ఊడబెరుకుంటుంది, తన చేతులతో తానే తగలబెట్టేసుకుంటుంది. ఒక ఎలుక దారిని పోయే ఎలుక ఎక్కిరించింది, దారిని పోయే కుక్క అరిసింది, ఏవో చేసింది, అలా దారిని పోయే ప్రతిదీ ఏదో అనిందని చెప్పేసి కుటుంబాన్ని నాశనం చేసుకుంటుంది. ఏదో అనిందని కుటుంబాన్ని నాశనం చేసుకుంటుంది. ఎవరో ఏదో గాలి వార్త మాట్లాడారని కుటుంబాన్ని నాశనం చేసుకుంటుంది. జ్ఞానవంతురాలు అలా కాదు. జ్ఞానవంతురాలు ఏం చేస్తుంటే సమస్య ఎక్కడుంది, ఎక్కడ ఏ సమస్య ఉంది, ఎందువల్ల అది ఇంట్లోకి జొరబడింది ఎలుక, ఎందువల్ల అది ఇదే, దానికి కారణం ఏమిటి, అది ఎక్కడి నుంచి వస్తుంది, అది ఏ పాయింట్లో నుంచి వస్తుంది, ఏ రంధ్రంలో నుంచి వస్తుంది, ఏ కలుగులో నుంచి వస్తుంది, ఇంట్లోకి రావడానికి మన కాడ ఉన్నటువంటి పదార్థాలు ఏమున్నాయి, అది తినడానికి పదార్థాలు ఏమున్నాయి, వాటిని జాగ్రత్త చేయలేదట్టుంది. మనం వాటిని జాగ్రత్త చేసుకోవాలి, వాటిని మనం కాపాడుకోవాలి. అది ఇంట్లోకి సంచరించకుండా ఏదో ఒక ప్రయోగం చేయాలి, ఏదో ఒక ఉపాయాన్ని ఆలోచించాలి. దాన్ని పట్టుకోవడానికి ఏదో ఒక బోనో లేకపోతే మరొకటో మరొకటో ఏదో ఒక విధంగా దాన్ని హతమార్చవచ్చు, దాన్ని నాశనం చేయొచ్చు, ఏదో ఒక విధంగా ప్రయోగాలు చేయొచ్చు. జ్ఞానవంతురాల యొక్క ఆలోచనలు వేరు. మూడు రాళ్ళేమో అది వచ్చిందిరా, దాన్ని అనంత నాశనం చేసిందిరా అని చెప్పి దాన్ని కొట్టడానికి ఇల్లంతా ఆగం చేస్తుంది, ఇల్లంతా ఆగం చేస్తుంది, మొత్తం గందరగోళం అయిపోతుంటుంది, ఇల్లంతా చల్లా చెదురైపోతుంది. చక్కగా పేర్చుకున్న ఇల్లంతా కూడా ఎంతో అందంగా చక్కగా అక్కడ ఉండాల్సిన ప్రతి వస్తువు, ఎక్కడ ఉండాల్సిన ప్రతి వస్తువు, చక్కగా ఉన్నటువంటి ప్రతి వస్తువు ఇప్పుడు ఏమైపోతుంది? దాని వెంట పడుతుంది. మూర్ఖురాల్లాగా. చక్కగా బోన్ పెట్టేస్తే సరిపోతుంది, దాని కొరకు ఎర్రేస్తే సరిపోతుంది. కానీ ఏం చేస్తుంది? ఇల్లంతా నాశనం చేసుకుంటుంది, చెడగొట్టేసుకుంటుంది. కుటుంబ వ్యవస్థలో ఇదే ప్రతి కుటుంబంలోనూ ఇదే. ఏదో దారిని పోయే దానయ్య ఏదో అన్నాడని, అదిగో అక్కడికి వెళ్తే ఆమె ఏదో అనిందని, ఇక్కడికి వెళ్తే ఏమేమేదో అనిందని, ఇంట్లోకి వచ్చి కుటుంబం మీద సురసురలాడటం, నుర్రలాడటం, ఇంటి మీద, ఇంట్లో ఉన్నటువంటి ప్రతి ఒక్కరి మీద, పిల్లల మీద, పెద్దల మీద, భర్త మీద, భార్య మీద ఏదో ఒక విధంగా అలిగేషన్ పెట్టుకోవటం, ఏదో ఒక విధంగా గొడవ పెట్టుకోవటం, చిన్నదానికి పెద్దదానికి కుటుంబానికి పతనం చేసుకోవటం. మూఢురాలు యొక్క చేష్టలో జ్ఞానవంతురాలు ఏం చేస్తుందో తెలుసా? ఈ చెవుని విని ఈ చెవును వదిలేస్తుంది. గాలి వార్తలను ఎంత మాత్రం కూడా చెవిలోకి రానేదో. జ్ఞానవంతురాలు ఎంత మాత్రం కూడా వాటిని పట్టించుకోదు, వారి గురించి అసలు ఆలోచించదు. తన కుటుంబాన్ని కట్టుకునే పద్ధతిలో ఉంటుంది, తన కుటుంబాన్ని చక్కబెట్టుకునే పద్ధతిలో ఉంటుంది, తన కుటుంబాన్ని ఆశీర్వాదకరంగా 10 మందికి ఆశీర్వాదకరంగా ఉండేలాగా చూసుకుంటుంది. ఎంతో ఆలోచన కలిగి ఉంటుంది, ఎంతో నేర్పు కలిగి ఉంటుంది. బిడ్డల యొక్క భవిష్యత్తుని తన దృష్టిలో పెట్టుకొని వారి కొరకు దివారాత్రులు ప్రార్థిస్తుంటుంది. మూడు రల్లా కాదు, ఆ బిడ్డ ఎక్కడికి వెళ్తున్నాడో తెలీదు. చదువుకొని వెళ్తున్నటువంటి బిడ్డ ఎక్కడికి వెళ్తున్నాడో తెలీదు. ఉద్యోగానికి వెళ్తున్నాడు, మంచిదే, ఉద్యోగానికి వెళ్తున్నాడు, ఎక్కడికి వెళ్తున్నాడో తెలీదు. ఆ ఏమి ఉద్యోగం చేస్తున్నాడో తెలీదు, ఏం వ్యాపారం చేస్తున్నాడో తెలీదు, భర్త ఏం ఉద్యోగం చేస్తున్నాడో తెలీదు, భర్త ఏ వ్యాపారం చేస్తున్నాడో తెలీదు, పిల్లలు ఏం చేస్తున్నారో తెలీదు, అసలు వాడు స్కూల్కి వెళ్తున్నాడో లేదో తెలీదు. ఇవేమీ పట్టించుకోదు. ఏదో సంతకాడికి డబ్బులు తీసుకొచ్చాడు, తీసుకున్నామా, చేసామా, అయిపోయింది. ఇదే కొన్ని జీవితాలు పతనావస్థలో కాలటానికి కారణం ఏమిటంటే తెలుసుకోవాలి. భార్య యొక్క లక్షణం ఏమిటంటే ప్రతిదీ గమనిస్తూ ఉండాలి. కుటుంబంలో ప్రతిదాన్ని ఆలోచనలో పెట్టుకోవాలి. భర్త ఎక్కడికి వెళ్తున్నాడో గుర్తించాలి, పిల్లలు ఎక్కడికి వెళ్తున్నారో గుర్తించాలి, వారు ఏ ఏ వ్యాపారాలు చేస్తున్నారో గుర్తించాలి. వారు చేస్తుంది మంచి వ్యాపారమేనా లేకపోతే దుర్వ్యాపారం చేస్తున్నారా, వారు ఎలా సంపాదిస్తున్నారు, వారి నోరు ఇరు నోరు కొట్టిన సంపాదిస్తున్నారా, లేకపోతే మంచిగా కష్టపడి చెమటోర్చి సంపాదిస్తున్నారా, ఏం చేస్తున్నారు? జ్ఞానవంతురాలు ఏం చేస్తుందంటే ప్రతిదీ అబ్జర్వ్ చేస్తుంది, ప్రతిదాన్ని ఆలోచనలో పెట్టుకుంటుంది.
అది మంచి పద్ధతి కాదు. ఒకవేళ మంచి పద్ధతి, ఒకవేళ చెడు పద్ధతిలో వెళ్తుంటే ఇది మంచి పద్ధతి నాన్న, ఈ మంచి పద్ధతిలో వెళ్ళండి, ఇది కరెక్ట్ కాదు, మనకు ఆదాయం రాకపోయినా పర్లేదు, మనకు డబ్బులు రాకపోయినా పర్లేదు, ఈ పద్ధతిలో వెళ్ళండి, ఈ క్రమంలో వెళ్ళండి, కష్టపడి సంపాదించండి, అనవసరంగా ఎవడి జోబు కొట్టొద్దు, అనవసరంగా ఎవరిని కించపరచొద్దు, ఎవరిని అనవసరంగా వాడి మీద నిందలేయటం, అబద్ధ సాక్ష్యాలు చెప్పడం, మరొకటి మరొకటి చేసి సులభంగా వచ్చేటువంటి ఆ అల్పకాల పాపం మనకు వద్దు. అది మనకి మన బిడ్డలకి శాపాన్ని తెస్తుంది. మనం అనుకుంటాం ఈరోజు కడుపు నిండా అన్నం తింటామేమో అనుకుంటాం, కాదు, మన కుటుంబం మీదకి శాపాన్ని తీసుకొస్తుంది, మన కుటుంబం మీదకి రోదన తీసుకొస్తుంది, మన కుటుంబం మీదకి కీడుని తీసుకొస్తుంది. వద్దు అని చెప్పి భర్త ఎక్కడికి వెళ్తున్నాడో, పిల్లలు ఎక్కడికి వెళ్తున్నాడో మొత్తం అబ్జర్వ్ చేస్తుంది. వాడి యొక్క సంరక్షణలో, తల్లి యొక్క సంరక్షణలో పిల్లలు ఒలీవ మొక్కల వలె ఉంటారు. హల్లెలూయా. ఒలీవ మొక్కల వలె ఉంటారు. ఒలీవ మొక్కలు ఎలా ఉంటాయి తెలుసా? వాటికి మరణం లేదు. ఒలీవ మొక్కలకి మరణం లేదు. ఎందుకు మరణం లేదంటే దేవుడు వాటిని ప్రత్యేకత, వాడికి ఒక మంచి ప్రత్యేకత ఇచ్చాడు. నీ భోజనపు బల్ల చుట్టూ నీ పిల్లలు ఒలీవల మొక్కలే ఉండాలి అని ప్రభు చెప్పాడు. జ్ఞానవంతురాలు ఏం చేస్తుంటే ఒలీవల మొక్కల వలె పిల్లల్ని తన చుట్టూ ఏర్పాటు చేసుకొని ఒలీవల మొక్కల వలె ఉంచుతుంది. ఎందుకని ఒలీవల మొక్కలని ఎందుకు పోల్చాడు ఒలీవల మొక్కని అంటే, ఒలీవల మొక్క ఏం చేస్తుందో తెలుసా? దానికి చావు లేదు, అంతేకాదు కానీ ఎక్కువ కాలం బ్రతుకుతుంది, దానికి చావు లేదు. ఒకవేళ అది వృద్ధాప్యంలోకి వచ్చేసిన తర్వాత చనిపోయే పరిస్థితులు ఉన్నా కూడా అదేం చేస్తుందంటే తన యొక్క మళ్ళీ దాని పక్క నుంచే పిల్ల మొక్కలు ఏర్పాటు అవుతాయి. పిల్ల మొక్కలు ఏర్పాటయ్యి ఆ తల్లి కాండాన్ని సంరక్షిస్తూ చక్కగా అవి సపోర్ట్నిస్తాయి. ఆ వృద్ధాప్యంలో ఉన్నటువంటి ఆ తల్లి కాండానికి, ఆ తల్లి చెట్టుకి ఈ చిన్న చిన్న మొక్కలన్నీ చుట్టూ దానికి సంరక్షణ ఇస్తాయి, బలాన్ని ఇస్తాయి, సపోర్ట్ని ఇస్తాయి. మేమున్నాము నీకు ధైర్యంగా, నువ్వు ధైర్యాన్ని కోల్పోవద్దు, నువ్వు బలాన్ని కోల్పోవద్దు, వృద్ధాప్యం వచ్చిందని నువ్వు బాధపడొద్దు, ఇదిగో మేము ఉన్నాము అని చెప్పి చుట్టూ ఏం చేస్తాయంట, తల్లికి సపోర్ట్గా పిల్ల మొక్కలు మొలుస్తాయంట. హల్లెలూయా. ఓ మంచి కుటుంబ వ్యవస్థలో ఇదే జరుగుతుంది. ఓ మంచి క్రమశిక్షణలో ఒలివ మొక్కల వల్లే కనుక నీ పిల్లల్ని పెంచగలిగితే వారేమవుతారంటే, తల్లి కాండానికి అనగా వృద్ధాప్యం వచ్చిన తర్వాత, తల్లికి వృద్ధాప్యం వచ్చిన తర్వాత, తండ్రికి వృద్ధాప్యం వచ్చిన తర్వాత నేనున్నాను అని చెప్పి ధైర్యాన్ని ఇచ్చి ఏం చేస్తారంటే సపోర్ట్గా నిలిచి ఇదిగో నేనున్నాను అని ఒక ధైర్యాన్ని ఇస్తారు.
వరదొచ్చినా, బాధ వచ్చినా, సమస్య వచ్చినా, ఏదొచ్చినా సరే, తుఫాన్ వచ్చినా కృంగిపోయేదానికి లేదు. ఎందుకని? పడిపోయేదానికి లేదు. ఎందుకని? పిల్ల కాండాలు వచ్చేసాయి, పిల్ల మొక్కలు వచ్చేసాయి, ఇదిగో మేమున్నామని చెప్పి చుట్టూ చేరిపోయాయి. అదే ఒలీవల మొక్క భోజనపు బల్ల చుట్టూ ఒలీవల మొక్కల వలె ఉండాలి. మూడు రాళ్ళ కాదు, ఇష్టానుసారంగా పెంచుతుంది, ఇష్టానుసారంగా పెంచుతుంది. వాని ఇష్టానుసారంగా వాడు బ్రతుకు, వాడు బ్రతుకు పెరిగాడు అంతే. కొంతమంది అంటారు కానీ గాలికి వదిలేశారండి అంటారు. ప్రియులను గమనించండి, అలా వదిలేసినటువంటి వాడు ఎలా తయారవుతున్నాడంటే, రేపు నీకు వృద్ధాప్యం వచ్చిన తర్వాత నిన్ను చూస్తాడా? రేపు వృద్ధాప్యం వచ్చిన తర్వాత నిన్ను కాపాడతాడా? సంరక్షిస్తాడా? వాడిని యవ్వనేచ్ఛలకి నువ్వు వదిలేసావో, వాడు ఏదో చేసుకుంటానులే, వాడు బతుకు వాడు బతుకుతున్నాడు అనుకుంటే వాడు బతుకు వాడు బతుకుతాడు. మరి నీ బతుకేమవ్వాలి? మరి నువ్వు కనింది దేనికి? వాడు పుట్టడానికి ఎంత చేసావు నువ్వు, ఎంత కన్నీరు గార్చావు, ఎన్ని గుళ్ళు చుట్టూ తిరిగావు, తిరగనటువంటి ప్రదేశానికి ప్రతి ప్రదేశానికి తిరిగావు, వెళ్ళకూడనటువంటి ప్రతి ప్రదేశానికి వెళ్ళావు, ప్రతి ప్రదేశానికి తిరిగావు, కన్నీరు గార్చావు, ఏడ్చావు, ఏదో నీ యొక్క నోములు పండినాయి, ఫలించాయి, ఆ ప్రతిఫలంగా బిడ్డ పుట్టాడు. మరి వాడి సంరక్షణ వద్దా? వాడిని కాపాడుకోవాల్సినటువంటి బాధ్యత నీకు లేదా? ఆ దేవుడు కరుణించి నీకు ఒక బిడ్డనిస్తే వాడిని ఒక మంచి క్రమశిక్షణలో పెంచేదానికి బదులు వాడు ఏం చేస్తున్నావు? ఇష్టానుసారంగా వదిలేస్తున్నావు. బాల్యంలోనే వాడిని ఏం చేస్తున్నావు అంటే తన ఇష్టానుసారంగా తను వదిలేసి, బాలుడు నడవవలసిన త్రోవను వాడు బాల్యంలో నేను నేర్పించక వాడు ఇష్టానుసారంగా వాడిని వదిలేసి, వాడు ఏది పడితే అది మాట్లాడటం, ఏది పడితే అది తిట్టడం, ఎవరితంటే వారితో సహవాసం చేయటం, ఇహలోక మాలిన్యాన్ని అంటిపెట్టుకొని వాడు లోకస్తులతో స్నేహం చేయటం, లోకస్తులతో తిరగటం, లోకస్తులతో కలిసి వాడు ఎంజాయ్ చేయటానికి అలవాటు పడిపోయాడు, సంతోషానికి అలవాటు పడిపోయాడు, ఆనందానికి అలవాటు పడిపోయాడు, హ్యాపీనెస్కి అలవాటు పడిపోయాడు. కుటుంబం ఏం తింటుందో, అమ్మ ఏం తింటుందో, నాన్న ఏం తింటున్నాడు, కుటుంబ సభ్యులు ఏం తింటున్నారు అనవసరం. నేను తిన్నానా, నా కడుపు నేను చూసుకున్నానా, అంతే. బాధ్యత లేదు. ఎందుకంటే నువ్వు బాధ్యతగా వాడిని పెంచలేదు. నీ చేతులతో నువ్వే ఓడబెరుక్కున్నావు నీ కుటుంబాన్ని, నీ చేతులతో నువ్వే ఓడబెరుక్కున్నావు, నీ చేతులతో నువ్వే నాశనం చేసుకున్నావు, నీ చేతులతో నువ్వే ఆ బిడ్డని ఓ మంచి క్రమ పద్ధతిలో పెంచకుండా ఇష్టానుసారంగా వాడిని వదిలేసావు. వాడు ఈరోజు ఇష్టానుసారంగా తయారైపోయాడు. ప్రియులారా గమనించండి, జ్ఞానవంతురాలు మూఢురాలు, వీరిద్దరి మధ్య ఉన్నటువంటి వ్యత్యాసం. జ్ఞానవంతురాలు పిల్లల్ని ఒలివెల మొక్కలు పెంచింది, వృద్ధాప్యంలో తన పిల్లలు తనకు సపోర్టుగా నిలిచారు, వారు ఒక గొప్ప పొజిషన్లో ఉన్నారు.
గొప్ప పొజిషన్, ఓ మంచి హోదాలో ఉన్నారు, సంతోషంతో ఉన్నారు, ఆనందంతో గడుపుతున్నారు. వృద్ధాప్యంలో కూడా సంతోషము, ఆనందంగా మరణశయ్యల మీదకి వెళ్తున్నారు, సంతోషంగా మరణానికి వెళ్ళిపోతున్నారు. ఇంకా నాకేం దిగులేదు, నా పిల్లలు ఎక్కొచ్చారు, నా పిల్లలు నన్ను కాపాడుతున్నారనే ధైర్యము. జ్ఞానవంతురాలు ఇల్లును కట్టుకుంది కనుక ధైర్యము. మూఢురాలు ఎప్పుడెప్పుడు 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 బిక్కు బిక్కు మట్టు ఎప్పుడెప్పుడు అరచేతిలో పెట్టుకొని, ప్రాణాన్ని అరచేతిలో పెట్టుకొని ఏం చేస్తుందంట? ఎదురు చూస్తుంది. ఎవరైనా రాకపోతారా నన్ను, ఎవరైనా నన్ను చూడకపోతారా, ఎవరైనా నన్ను ఆదరించకపోతారా, ఎవరైనా నన్ను కరుణించకపోతారా, ఎవరు వస్తారా ఆ టైంలో? బెత్తము వాడిన కుమారుడు అంట తండ్రికి విరోధి. బెత్తము వాడిన కుమారుడు తండ్రికి విరోధి. వాడి చిన్న వయసులోనే వాడిని బెత్తంతో కొట్టాలి, దండించాలి, వాడు క్రమశిక్షణ కలిగి ఉండేటువంటి విధంగా నువ్వు నేర్పించాలి వాడికి ఏది మంచిదో ఏది చెడ్డదో. ప్రపంచంలో మొట్టమొదటి గురువు ఎవరో తెలుసా? తల్లి. మొట్టమొదటి గురువు తల్లి. ఈ తల్లి ఓ మంచి క్రమశిక్షణని బాల్యంలోనే వానికి నేర్పిస్తే వాడు పెరిగి పెద్దవాడవుతాడు. ప్రియులు గమనించండి, పాఠశాలలో, స్కూళ్ళల్లో, కాలేజీల్లో గురువులు ఏం నేర్పిస్తారు? విద్యను నేర్పిస్తారు, విద్యాభ్యాసాలు నేర్పిస్తారు. వారు చక్కగా మంచి ఉద్యోగాన్ని సంపాదించుకునే దానిగా వాళ్ళని ప్రిపేర్ చేస్తారు. కానీ సంస్కారం ఎవరి దగ్గర నేర్చుకోవాలి అంటే తల్లిదండ్రులు ఎవరి దగ్గర నేర్చుకోవాలి అంటే గురువులు నేర్పించరు ఎంత మాత్రం కూడా. నడవడిక నేర్పించాలంటే గురువులు నేర్పించరు. ఓ మంచి పద్ధతిలో నడవాలి అని చెప్పరు వాళ్ళు. చెప్పేదల్లా బాల్య దశ నుంచే తల్లి బోధించాలి. ఓ క్రమ పద్ధతిని తల్లి పెంచాలి, క్రమశిక్షణ తల్లి పెంచాలి, నడవడికని తల్లి పెంచాలి, వాడి క్రమశిక్షణ, వాడి సంస్కారం నేర్పించాలి, వినయ విధేయతలు నేర్పించాలి. స్కూల్లో ఇవన్నీ చెప్పరు. పెద్దవారు వస్తే లేచి నిలబడాలని చెప్పరు, గౌరవించాలని చెప్పరు. నువ్వు ఎలా చదువుకుంటే మీకు ఎన్ని మార్కులు వస్తాయి, నువ్వు ఎలా చదువుకుంటే నీకు ఎన్ని మార్కులు వస్తాయి, నీకు ఈ సబ్జెక్ట్ అర్థమైందా లేదా, ఈ సబ్జెక్ట్ని ఎలా అర్థం చేసుకోవాలి, ఏం చదువుకుంటే ఏం జాబ్ వస్తుంది, ఇవే చెప్తారు కానీ సంస్కారం నేర్పించరు స్కూళ్ళల్లో. ఎవరు నేర్పించాలి? తల్లి నేర్పించాలి. తల్లి కూర్చోబెట్టుకొని చెప్పాలి, తండ్రి బెత్తం పెట్టుకొని కూర్చొని చెప్పాలి. తల్లిదండ్రులే ప్రపంచంలో మొట్టమొదటి గురువులో.
కనుక జ్ఞానవంతురాలు కలిగి నా జీవితం ప్రతి ఒక్కరికి కావాలి. మూఢురాలు ఏం చేస్తుంది? తన చేతులతో తానే ఓడబెరుక్కుంటుంది, ఇష్టానుసారంగా వదిలేస్తుంది, ఇష్టానుసారంగా. కొంతమంది అంటారు భర్త తాగొస్తే, ఆయన తాగొస్తేనే మంచిదండి, ఆయన తాగొస్తేనే మంచిది. ఎందుకని? కామ్గా పనుకుంటాడండి, ఏమి అనడండి, కామ్గా పనుకుంటాడు, ఏమి అనడు. వాడు మంచిగా తాగి వస్తే నీ ఇష్టానుసారంగా నువ్వు ఆటలాడటం, నీ ఇష్టానుసారంగా నువ్వు తిరగటం, నీ ఇష్టానుసారంగా నువ్వు ప్రవర్తించటం, నీ శరీరాశలకి నీ కోరికలకి అద్దు అదుపు లేదు. ఎందుకో ఆ తాగొస్తేనే మంచిదండి. వాడు తాగి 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 లివర్ చెడిపోతుంది, గుండెంతా ఎండిపోతుంది, అవయవాలన్నీ పాడైపోతున్నాయి. ఇష్టానుసారంగా మార్చి ఇష్టానుసారంగా వాడిని వదిలేసావు, ఏమీ అనటం లేదు. వాడు పోయి నాశనం అయిపోతున్నాడు, మరణానికి ఆహుతైపోతున్నాడు. హాస్పిటల్లో చుట్టూ తిరగాల గుండె ఎండిపోతే, హాస్పిటల్ చుట్టూ తిరగాల లివర్ ఎండిపోతే, హాస్పిటల్ చుట్టూ తిరగాల మూత్రపిండాలు పాడైపోతే, కిడ్నీస్. ఏం కాదండి అంటే జాగ్రత్తగా కాపాడుకో. నూరేళ్ళు బ్రతకాల్సినటువంటి మీరిద్దరూ అర్ధాంతరంగా వాడు చనిపోతాడు. ఏమైపోతావు? నీ జీవితం ఏమైపోతుంది? నీ పిల్లలు ఏమైపోతారు? నీ కుటుంబ వ్యవస్థ ఏమైపోతుంది? క్రమశిక్షణలో పెట్టుకోవాల్సిన బాధ్యత లేదా? భార్యగా నీకు బాధ్యత కలిగి ఉండాలి. ఓ బాధ్యత కలిగినటువంటి భార్యగా ఉండాలి, బాధ్యత కలిగినటువంటి తల్లిగా ఉండాలి. ఆ కుమారుడంట చక్కగా ఏదో తీసుకొచ్చాడంట, ఆ గోంగూర కట్ట తీసుకొచ్చాడంట. ఆ గోంగూర కట్ట తీసుకొస్తే ఆ తల్లి అందంట, అబ్బా మంచిగా భలే చేసావురా, మరి ఎక్కడి నుంచి తీసుకొచ్చావు అని అడగటం పోనిచ్చి, అరే రే రే మంచోడురా నువ్వు, గోంగూర కట్ట తీసుకొచ్చావు, మంచి కట్టను తీసుకొచ్చావురా, భలే బాగుంది, ఏడక భలే బాగుంది అని చెప్పి, ఈరోజు మనకి తినటానికి లేకపోవడం వల్ల మనం ఏం వండలేదురా, సమయానికి తీసుకొచ్చావు అని చెప్పేసి దాన్ని ఏం చేసిందంటే చక్కగా ఆ గోంగూర వండేసింది. ఆ కాసిన గింజలు ఉంటే చక్కగా అన్నం వండేసింది. ఆ రోజుకి పూట గడిచింది. మరొక రోజు మళ్ళా ఆ బండి నుంచి వస్తాం. మళ్ళీ మరొక రోజు ఏం చేశాడంటే అక్కడ ఉన్నటువంటి బెండకాయలు కోసుకొచ్చాడు. ఏదో ఇంటికాడ ఉన్న బెండకాయలు పెరట్లో ఉంటాయి కదా, కోసుకొచ్చాడు. మళ్ళీ తల్లి ఏమిరా ఎక్కడి నుంచి తీసుకొచ్చారా, రోజు ఏదో ఒకటి తెస్తున్నావు అని అడగాల్సింది పోయి, ఒరే మంచి పని చేసేవరా, ఇంట్లోకి ఏమీ లేవు, భలే టయానికి తీసుకొచ్చావు బెండకాయలు అని ఆ బెండకాయలు వండేసింది. ఇలాగ రోజు ఏదో ఒకటి తీసుకొస్తున్నాడు, ఏదో ఒకటి తీసుకొస్తున్నాడు. ఎక్కడి నుంచి తీసుకొస్తున్నాడు అడగాలి కదా. తీసుకొస్తున్నాడు, తీయమేమో వండి పెడుతుంది. ఇలాగ జరుగుతూ ఉంది, ఇలా జరుగుతూ ఉంది. పెరిగి పెద్దవాడు అవుతున్నాడు చిన్నగా. చిన్న వయసు అంతా కూడా కూరగాయలు అవి ఇవి కాయలు వాటిపోతూనే సరిపెట్టుకున్నాడు. వయసు పెరుగుతుంది, ఇక చిన్నగా స్టార్ట్ చేశాడు. దొంగతనాలకి అలవాటు పడిపోయాడు. డబ్బులు తీసుకొస్తున్నాడు. తల్లి అడిగింది, తల్లి అంటుంది, బలి బలి తీసుకొచ్చావురా డబ్బులు. వాడికి చిన్న వయసులో ఉన్న పిల్లోడు ఏం తీసుకో, ఎలా సంపాదిస్తాడు వాడు డబ్బులు? అడగాలి కదా. ఆ తల్లి అడగాలి, అడగట్లా. తల్లి ఎక్కడి నుంచి తీసుకొస్తున్నాడు, ఖర్చు పెడుతుంది. మా అయ్యా మా నాన్న మన చక్కనోడే మా బాబు, బలి తెచ్చేవరా బలి తెచ్చేవరా, టయానికి తెచ్చేవరా టయానికి తెచ్చేవరని ఆ తనకున్నటువంటి సమస్యలన్నీ క్లియర్ చేసుకుంటుంది. వీడు తెచ్చే డబ్బులన్నీ వాడు కూడా బాగుంది, ఆహా మా అమ్మ మంచిగా మెచ్చుకుంటుంది, మా అమ్మ మమ్మల్ని బాగా మెచ్చుకుంటుంది బాగా మెచ్చుకుంటుందని వాడు కూడా చక్కగా అమ్మకి సహాయం చేస్తున్నాడు. వాడేమనుకుంటున్నాడు, సహాయం చేస్తున్నావు అనుకుంటున్నాడు. ఏమేమనుకుంటుంది, అబ్బా నాకు సహాయంగా ఉన్నాడు రా ఈడు అనుకుంటుంది. ఇద్దరూ దన్నుదందే కదా. ప్రియులారా గమనించండి, ఒకనొక టయానికి వచ్చేసాడు. ఎలా తయారైపోయాడు, ఒక పెద్ద గజ దొంగలాగా తయారైపోయాడు. ఒకనొక పెద్ద ఇంట్లో దొంగతనానికి వెళ్ళాడు. అక్కడ ఉన్నటువంటి ఆ యజమాని చూశాడు. ఆ యజమాని చూస్తే వాడిని పట్టుకున్నాడు. పట్టుకున్నటువంటి ఆ క్రమంలో అతను విడిపించుకునే క్రమంలో తన దగ్గర ఉన్నటువంటి కత్తి తీసుకుని కసక్కను పొడిచేశాడు. ఎప్పుడైతే కసక్కను పొడిచాడో అర్ధంతరంగా ఆ మనిషి చనిపోయాడు. ఆ ఇంటి యజమాని అక్కడి నుంచి పారిపోయి వచ్చాడు, పారిపోయి వచ్చాడు, పారిపోయి వచ్చాడు. పోలీసులు రానే వచ్చారు. ఆ డాగ్ స్క్వాడ్ ద్వారా ఇంటికి నేరుగా ఇంటికి వచ్చేసారు. పొడిచింది పీడే అని చెప్పేసి తీసుకెళ్ళిపోయారు పోలీస్ స్టేషన్కి. కోర్టులో వారికి ఉరిశిక్ష వేయండి అని చెప్పారు. ఉరిశిక్ష వేయండి అని చెప్పిన తర్వాత అక్కడ ఉన్నటువంటి ఆఖరి క్షణాల్లో, ఏమయ్యా నువ్వు లాస్ట్గా ఎవరితో నన్ను మాట్లాడాలని ఉందా నీకు అని అక్కడ ఉన్నటువంటి వారు అడిగితే, ఆ అబ్బాయి అన్నాడు, మా అమ్మతో నేను మాట్లాడాలండి, మా అమ్మని పిలిపించండి అన్నాడు. వెంటనే వాళ్ళ అమ్మ వచ్చింది. వచ్చి అక్కడ నుంచి ఉంది, అమ్మ మీ అబ్బాయి అక్కడికి రమ్మంటున్నాడు, ఏదో మాట్లాడాలంటే అంటే నేరుగా వెళ్ళి ఏంది బాబు అని చెప్పేసి ఎదురుగా నించుంది. ఎదురుగా నించుంటే వాడు ఏం చేశాడంటే ఆ తల్లి రెండు చెవులను కొరికేశాడు.
ఏం చేశాడు? రెండు చెవులను కొరికేశాడంట, కస కస రెండు చెవులు. ఏం జరిగిందిరా అని అంటే అక్కడ ఉన్నవాడు వాళ్ళ హడావుడిగా హడావుడిగా పరిగెత్తుకుంటూ వచ్చి, రే ఏం చేస్తున్నారు నువ్వు, మాట్లాడాలన్నావు కదా, మరి నీ చేసిందంటే నీ తల్లి చెవులు కొరికేసావేంటంటే? అప్పుడు ఆ అబ్బాయి అన్నాడు, నా తల్లి నా చిన్నతనంలోనే, నా చెవు పట్టుకొని మెలేసి నువ్వు చేసింది తప్పురా, నువ్వు ఎక్కడి నుంచి తీసుకొచ్చావు, ఏ ఇంటికా నుంచి తీసుకొచ్చావు, ఏ కొంప నుంచి తీసుకొచ్చావు, నువ్వు తీసుకురావడం ఇది తప్పు అని ఆ గోంగూర కట్ట తీసుకొచ్చినప్పుడే నన్ను అడిగితే, ఆ రోజే కనుక నన్ను దండిస్తే, ఆ రోజే కనుక నన్ను కొడితే, ఈరోజు నేను ఇలా మరణశయ్యల మీదకి వెళ్ళేవాడిని కాదు కదా, ఈ ఉరిశిక్షకు నేను పాత్రునయ్యేవాడిని కదా. నా తల్లి నన్ను ప్రోత్సహించింది, నా తల్లి నన్ను ఖండించలా, నేను వెళ్తున్నది మంచి మార్గము అనుకున్నాను నేను. నా తల్లి ఏ రోజు చెప్పలా మంచి మార్గాన్ని వెళ్తున్నావు, చెడు మార్గానికి వెళ్తున్నావు అని ఏ రోజు నాకు బోధించలా. నేను ఏదో చేస్తున్నాను, ఆమె ఏదో కోఆపరేట్ చేస్తుంది, నేను ఇది చేస్తున్నాను. కానీ నా తల్లి నాకు బోధించాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ఈరోజు నా భవిష్యత్తు అర్ధంతరంగా ముగిసిపోతుంది, నేను అర్ధంతరంగా చనిపోతున్నా, ఉరి శిక్షకు ఆహుతైపోతున్నా, నా వల్ల వేరొకడు చనిపోయాడు అని కన్నీరు కారుస్తున్నాడు. ఆ తల్లి చెవులను కొరికేశాడు. ప్రియులను గమనించండి, ఆ తల్లి తన చేతులతో తన కుటుంబాన్ని నాశనం చేసుకుంది. ఎక్కొచ్చేటువంటి కుమారుణ్ణి చక్కగా ఎక్కదీసుకుంటూ ఎక్కదీసుకుంటూ మంచి నడవడిక నేర్పించుకో, ఎక్కదీసుకుంటే రేపొద్దున వృద్ధాప్యంలో ఒక బాసటగా, ఒక చక్కగా ఒక మంచి సపోర్ట్గా ఒలివ మొక్కల వల్లే తనకు ఉంటాడు కదా, తోడుగా నీడగా సపోర్ట్గా ఉంటాడు కదా. మరి ఏం జరుగుతుందంటే నడవడిక నేర్పించుకోలేకపోవడం వల్ల, బాలుడు నడవవలసిన త్రోవను బాల్యంలోనే నేర్పకపోవడం వల్ల, జ్ఞానవంతురాల్లాగా తన ఇల్లును కట్టుకోవటం చేత కాకపోవడం వల్ల, మూడు రాళ్ళలాగా తన ఇల్లును పెరుక్కుంటుంది. ప్రియులను గమనించండి, జ్ఞానవంతురాల్లాగా బ్రతకడం నేర్చుకుందాం. మూడు రాళ్ళలాగా ఎంత మాత్రం కూడా మన కుటుంబాలకి పతనావస్థలోకి తీసుకెళ్లకుండా, పతనంలోకి తీసుకెళ్ళకుండా, వారి ఇష్టానుసారంగా వారి పిల్లలను వదిలేయకుండా, వారి యొక్క భవిష్యత్తు, ఈరోజు పిల్లలే రేపటి పౌరులు. ఈరోజు బాల్యంలో ఉన్నటువంటి పిల్లలే కదా అనుకుంటున్నాం, వాళ్ళు కాదండి, నెక్స్ట్ జనరేషన్. మన తరం ఆగిపోతుంది, మరి వాళ్ళ తరం వస్తుంది. వాళ్ళ తరంలో వారు ఒక ఐఏఎస్ కలెక్టర్లు అవ్వాలి, లాయర్లు అవ్వాలి, మంచి మంచి హోదాలో ఉండాలి, పోలీస్ ఆఫీసర్లు అవ్వాలి, మంచి మంచి హోదాలో ఉండాలి, మంచి మంచి ఆఫీసర్లు అవ్వాలి, మంచి మంచి డాక్టర్లు అవ్వాలి, మంచి మంచి హోదాలో ఉండాలి, మంచి సేవకులు అవ్వాలి, మంచి మంచి పొజిషన్లో ఉండాలి, తల్లిదండ్రులకి బాసటగా ఉండాలి.
అలాగా కానీ ఈరోజు ఏం చేస్తున్నారంటే వారిని ఇష్టానుసారంగా ఎడిట్ చేసేస్తున్నారు, టీవీలకి ఎడిట్ చేసేస్తున్నారు, మొబైల్కి ఎడిట్ చేసేస్తున్నారు. వాడు టీవీ పెడితేనే కామ్గా అన్నం తింటాడండి, వాడు మొబైల్ ఇస్తాడని కామ్గా అన్నం తింటాడండి. వాడికి మొబైల్ ఇస్తే మా జోలికి రాడు, కమ్మక వాడు పని వాడు చూసుకుంటుంటాడు, ఇసిగిచ్చడు. ఇదేనా బాల్యంలో నేర్పించాల్సింది? ఎడిట్ చేయటం మంచిది కాదు. ఓ క్రమశిక్షణ వారికి నేర్పించాలి. ఫోన్ పట్టుకోవటం తప్పంటలేదు, కానీ దాన్ని ఒక కళ్ళెం వేయాలి, ఏదో ఒక సందర్భంలో చూపించాలి, ఏదో ఒక సందర్భంలో ఫోన్ ఇవ్వాలి. అంతేగాని అస్తమానం దానికి ఎడిట్ చేయడం మంచిది కానే కాదు. ఈరోజు ఎంతమంది పిల్లలు చక్కగా బయటికి వెళ్ళి 10 మంది పిల్లలతో ఆడుకుంటున్నారు, చక్కగా క్రికెట్ ఆడుతున్నారా, ఫుట్బాల్ ఆడుతున్నారా, మరొకటి ఆడుతున్నారా, మరొకటి ఆడుతున్నారు, లేరు. అలాంటి పిల్లలు లేరు. స్కూల్ నుంచి వచ్చిన దగ్గర నుంచి మొదలుకొని ఏదో ఒక ఫోన్ తీసుకోవటం, లేదా టీవీకి అద్దుకుపోవటం, లేకపోతే తల్లిదండ్రులకి వారికి మధ్య సాంగత్యం లేదు, వారికి మధ్య వారికి ఒక ర్యాపింగ్ లేదు. ఏదో వాళ్ళు పెరుగుతున్నారు, ఏదో వీళ్ళు. ఇది మంచిది కాదు. కుటుంబ వ్యవస్థలో జాగ్రత్త పాటిద్దాం, క్రమశిక్షణ నేర్పించుకుందాం పిల్లలకి, క్రమశిక్షణలో ఉందాం, క్రమశిక్షణ కలిగి జీవిద్దాం. మూడు రళ్ళగా ఇల్లుని పెరుక్కోకుండా నాశనం మన చేతులతోనే మన బిడ్డల భవిష్యత్తు నాశనం చేసుకుంటున్నాం, మన చేతులతోనే మన కుటుంబాలను నాశనం చేసుకుంటున్నాం. అలా కాకుండా జ్ఞానవంతురాల్లాగా ఇల్లును కట్టుకొని బిడ్డల్ని ఎలా ఉంచుకోవాలి? ఒలీవ మొక్కల వలె వారిని పెంచి పెద్ద చేసి మన భోజనం బల్ల చుట్టూ వారిని ఉంచుకోవాలి. తల వంచని ప్రార్థించుకుందాం. ప్రేమ కలిగిన తండ్రి, దయగల రాజాన్ని కృపకుందా తెలియజేస్తున్నా. ఈరోజు నాతో మాట్లాడారయ్యా, మాతో మాట్లాడారు. ఈ లైవ్ వీక్షిస్తున్నటువంటి ప్రతి బిడ్డతో మీరు మాట్లాడారని బట్టి కొంత తెలియజేస్తున్నా. ఈరోజు తండ్రి ప్రభువా, జ్ఞానవంతురాలు గురించి మాతో మాట్లాడారు, మూఢురాలు గురించి మాతో మాట్లాడారు. ఎవరు ఎవరు ఎలా బ్రతకాలో నేర్పిస్తున్నారు మీకు. అందుబట్టి నీకే మహిమ కలిగాక నాకును మాకును మా అందరికీ ప్రభువా జ్ఞానవంతురాల యొక్క జీవితాన్ని నేర్పించారు, మూఢురాలు జీవితాన్ని నేర్పించారు. వీరిద్దరిలో ఎవరిలాగా బ్రతుకుతారో మీరే నిర్ణయించుకొని మాకు అయా తండ్రి తెలియజేశారని బట్టి కొంత తెలియజేస్తున్నాం. మా బిడ్డల్ని మాకు మంచి పద్ధతిలో అయ్యా తండ్రి క్రమశిక్షణలో పెంచుకునేటువంటి వారిగా, మా కుటుంబాన్ని మేము చక్కబెట్టుకునేటువంటి వారిగా, కుటుంబాన్ని కట్టుకునేటువంటి వారిగా, ఎంత మాత్రం కూడా మా కుటుంబాన్ని మా చేతులతోనే ఊడబెరుకునే వారిగా కాక జ్ఞానవంతురాలు వలె మెస్సులుకొని జాగ్రత్త పడి కుటుంబాన్ని చక్కబెట్టుకొని వృద్ధాప్యంలో ఆ ఒలీవల మొక్కల వలె కుటుంబాన్ని కట్టుకున్నట్టుకు కృపను దయచేయమని యేసయ్య పరిశుద్ధ నామమున అడుగుచున్నాం మా తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్. దేవుని పరిశుద్ధ నామమున మహిమ కలుగును గాక. చేరు వచ్చిన దేవుని పిల్లలందరూ కూడా యేసయ్య నామములో వందనాలు తెలియజేస్తున్నాం. అలాగే లైవ్ వీక్షిస్తున్నటువంటి ప్రతి బిడ్డకి ప్రభు అయిన యేసయ్య నామములో వందనాలు తెలియజేస్తున్నాం. దేవుని నామానికి మహిమ కలుగును గాక. వందనాలు తెలియజేస్తున్నాం. Praise the Lord, praise the Lord.